ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavad geeta సందేశం కర్మ సన్యాస యోగం నుండి 7, 8, 9 శ్లోకాల యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. 7వ శ్లోకంలో యోగయుక్తం ఎవరైతే ఎల్లవేళలా యోగంలో ఉంటారో విశుద్ధాత్మ పవిత్రమై విజితాత్మ శరీరాన్ని జయిస్తాడు. జితేంద్రియ ఇంద్రియ వ్యవస్థను జయించిన వాడవుతాడు. అటువంటి వ్యక్తి సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపిన లిప్యతే, తాను అందరి యందు ఉన్నట్లుగా భావిస్తాడు. తాను అందరి యందు ఉన్నట్లుగా ఎల్లప్పుడూ కర్మలను ఆచరిస్తూ ఉన్నా వాటి ప్రభావం ఏమీ తనపై పడదు. అతను నిత్యం పవిత్రుడిగానే ఉంటాడు. విశాల దృక్పథంతో తనని అందరి యందు భావిస్తూ ఎంత కష్టతరమైన పనినైనా చేస్తూ అతను దాన్ని బరువు తలవడు. పౌరునిగా తన బాధ్యతలను గుర్తించి అతడు ప్రపంచమే తనదిగా భావించి అందరి బాధలను తన బాధలుగా భావించి అందరికీ సేవ చేయడానికి ఉపక్రమిస్తాడు. దీనినే మానవత్వాన్ని గుర్తించడంగా భావిస్తాం. ఈ రకంగా అన్ని పరిస్థితుల్లోనూ నువ్వు నీ శారీరక వ్యవస్థను అహంకారాన్ని దాటి ఎంతో ఉన్నతంగా వృద్ధి చెందితేనే సామాజికంగా నిన్ను నువ్వు గుర్తించుకున్నావని తెలుస్తుంది. ఆత్మను అనంతంగా పెంచుకున్నవారు చాలా కొద్ది మంది మాత్రమే. యేసుక్రీస్తు, బుద్ధుడు, శివుడిని కూడా సర్వభూతాత్మగా వర్ణిస్తారు. అంత ఉన్నత స్థితి నుంచి పనిచేస్తున్నప్పుడే ఏ విధమైన బంధం లేకుండా పనిచేయగలుగుతావు. ఈ మార్గంలో ముందుకు వెళ్తున్న కొద్దీ ఈ భావాన్ని బాగా అర్థం చేసుకుంటూ వెళ్తుంటావు. ఈ స్థితిని ఇంకా బాగా వివరంగా 8వ శ్లోకంలో వివరిస్తారు. నా ఏవం కించిత్ కరోమి ఇది యుక్తః మన్యతే తత్వవిత్. తత్వాన్ని ఎరిగిన యోగి ఎవరైతే ఈ సత్యాన్ని గుర్తించారో వారే యోగులు. వారేమీ చేయడం లేదని భావిస్తారు. ప్రతిదాన్ని పశ్యన్ చూస్తున్న, శృణ్యన్ వింటున్న, స్పృశ్యన్ సృజించిన, జహ్రన్ వాసన పీల్చిన, అస్నన్ భుజించిన, గచ్చన్ వెళ్ళిన, స్వప్నన్ కలలో, శ్వసన్ కళ్ళు మూసి తెరిచిన. తర్వాత శ్లోకంలో కూడా ఈ భావాన్ని చెప్తారు. గాలి పీల్చి వదిలినా, పలికినా, గాలి వదిలినా, పట్టినా ఇంద్రియాలు ఇంద్రియాలు యందే తిరగాడుతాయి. ఇంద్రియాలు ఇంద్రియ విషయాల యందు ఉన్నప్పటికీ వారిని వారు వాటి నుంచి వేరుపరుచుకుంటారు. అవసరమున్నప్పుడు మనసును క్రిందికి దించి వాటితో పనిలో ఉంటారు. బంధం ఏర్పరచుకుని బంధం ఏర్పరచుకోకుండా కూడా వారు ఉండగలరు. దానినే నిజమైన స్వేచ్ఛగా భావించాలి. చెట్టు ఎక్కించడం నేర్చిన వాడు దిగడం కూడా నేర్వాలి. విషయాలతో కలవడం, విడిపడడం రెండూ రావాలి. ప్రతి ఒక్కరూ దీనిని సాధించాలి. అదే విముక్తి. నాకు సత్యం తెలిసిందని అన్నిటి నుంచి విరమించుకుని నవ్వకుండా, స్తబ్దుగా స్పందించకుండా ఉంటే అది మరొక విధమైన రీతిలో వృద్ధి చెందకపోవడం అనవచ్చు. పరిస్థితిని బట్టి బంధంలో ఉండడం లేకుండడం నేర్వాలి. మానవునికి ఒక స్థితిని ముందుగానే ఊహించి దానికి అనుగుణంగా ప్రవర్తించగలిగే శక్తి ఉంది. ఆ శక్తి ఏ ఇతర జంతువులకు లేదు. ఇంద్రియాల ద్వారా భావం అనుగుణంగా క్రియగా లోనికి వెళ్ళి పరిస్థితిని ఊహించి పరిశీలించి కార్యరూపం దాల్చడానికి వెలుపలికి ప్రతిక్రియారూపంగా ప్రవర్తనగా వస్తుంది. దానినే ఇన్పుట్ అవుట్పుట్ అంటే లోనికి పంపడం, లోనికి పంపేదే మరలా కార్యరూపం దాల్చి బయటికి రావడం అంటారు. పైన చెప్పిన శ్లోకాల సారాంశాన్ని 10వ శ్లోకంలో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.